Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా కమలాపురం పట్టణం చెరువు క్రింద వెలసిన శ్రీ వజ్రాల సుంకులమ్మ తల్లి తిరునాళ ఉత్సవాల్లో భాగంగా ఆదివారం బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు మధ్యాహ్నము భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మేళతాళాలతో, డీజేలతో రాత్రి అమ్మవారి గ్రామోత్సవాన్ని ఘనంగా వేడుకగా నిర్వహించారు.
4808 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి 70,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత కొల్లూరు అరవిందరెడ్డి గారు, గౌరవ హైదరాబాద్ వారు 70,000 రూపాయలు అందజేస్తున్నారు. వారి తరపున మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు గౌరవనీయులు ఎన్సీ పుల్లారెడ్డి గారు అందజేస్తున్నారు. వారు ముందుకు రావాలి. మొదటి బహుమతి సాధించిన వారు చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. 4685 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి దాతలు కీర్తిశేషులు గుజ్జుల సుబ్బరాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రవి గారు, వెంకట ప్రసాద్ గారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. 50,000 రూపాయల దాతని వారికి పేరు పేరు. పోతిరెడ్డి బ్రదర్స్ శ్రీ పోతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, పోతిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. 40,000 రూపాయలు. 30,000 రూపాయలు ఆర్ రాజగోపాల్ రెడ్డి గారు, గౌరవ సిఎస్ఎస్ఆర్ మరియు ఎస్ఆర్ఎం కాలేజ్ డిగ్రీ కాలేజ్ వారు, పీజీ కాలేజ్ కమలాపురం వారు 30,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆ యొక్క ఐదవ బహుమతి మోపూరి ఎల్లారెడ్డి గారు, కుప్పరవారిపల్లి వారు 20,000 రూపాయలు అందజేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. Thank you. కీర్తిశేషులు చెప్పలి సుబ్బరాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనవడు కట్టారి కిరణ్ గారు 10,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఆలయ కమిటీ చైర్మన్, మాజీ market yard chairman NC Pulla Reddy ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
3 రోజులుగా హోమాలు అయితేనేమి, అభిషేకాలు, అర్చనలతో హోమాలు, కంకణదారులైన భక్తాగ్రేసరుల తో ఇక్కడ 3 రోజులుగా, గత 3 రోజులుగా ఆర్కెస్ట్రా అయితేనేమి, మిగతా కార్యక్రమాలు కూడా ముగ్గుల పోటీలు అయితేనేమి ఇక్కడ అన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు గొప్ప అన్నదాన కార్యక్రమము, అలాగే బండలాగుడు పోటీలు గత 2 రోజులుగా సేద్యపెద్దుల విభాగం బండలాగుడు పోటీలు, అలాగే సీనియర్ కేటగిరీ ఎద్దుల పోటీలు నిర్విఘ్నంగా అమ్మవారి కృప వల్ల నిర్విఘ్నంగా దిగ్విజయంగా కొనసాగించడం జరిగింది.
ఇక్కడ ప్రతి సంవత్సరము మన సుంకులమ్మ తల్లి గ్రామోత్సవము అద్భుతంగా జరుగుతుంది. 3 రోజులు అన్నదాన కార్యక్రమాలు, హోమాలు మరియు బండ పందాలు అన్నిటికీ సహకరించిన దాతలు మరియు అందరూ ఇక్కడ ఎల్లవేళలా కష్టపడి బాగా పనిచేస్తూ అందరికీ సహకారంతో అమ్మవారికి పూర్తి సహకరణతో బాగా జరుగుతుంది ఇక్కడ మాకు.
మీ పేరు?
అందరికీ ధన్యవాదాలు.
మీ పేరు చెప్పండి ఒకసారి.
సున్నపు నాగేంద్ర.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.